Hi friends, welcome to my channel. భూమి ఏడుస్తూ ఉండగా ఇంకా అపూర్వ భూమి పరువును తీయడానికి ఒక్క రాత్రిలో కుటుంబం పరువు పోగొట్టావు అని భూమిని తిడుతూ ఉంటుంది. అప్పుడు మీరా అడ్డురాగా మేనకోడలు అని ప్రతిసారి నువ్వు అడ్డం రావాల్సిన అవసరం లేదు, నీకు నాకు ఒక కూతురుంది, ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అని అపూర్వ నిలదీస్తూ ఉండగా పరువుకు వచ్చిన కష్టమేమీ లేదు, ఇప్పుడు అపార్థం పడిన వాళ్ళే పెళ్లి చేసుకుంటే పోయిన పరువే పెళ్లి రూపంలో తిరిగొస్తుంది అని అంటూ గగన్ భూమిలా పెళ్లి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఏం మాట్లాడుతున్నావు అని అపూర్వ అడగ్గా, నేను మాట్లాడేది ఏమీ లేదు, ఇప్పుడు ఒక్క మాటతో భూమి పరువు పోయిందని అంటున్న వాళ్ళే భూమి గగన్ల పెళ్లి జరిగితే ఆ పరువు మన ఇంటి లోపలికి వస్తుంది అని చెప్తూ ఉండగా నక్షత్ర ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు కృష్ణప్రసాద్ భూమి ముందుకు వెళ్ళి గగన్కి అన్నీ తెలుసు కదమ్మా, ఒక్కసారి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని అడుగు అని అనగానే ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. మరోవైపు ఆలోచిస్తున్న గగన్ దగ్గరికి శారద వస్తుంది. భూమిని పెళ్లి చేసుకోకన్నా అని అడుగుతుండగా, నీకేమైనా పిచ్చి పట్టిందా అమ్మా, ఆ శరత్చంద్ర గూర్చి మర్చిపోయావా, నన్ను భూమిని పెళ్లి చేసుకోమంటున్నావు అని గగన్ ఫైర్ అవ్వగానే, నేను శరత్చంద్ర గురించి మర్చిపోలేదు, మనకి జరిగిన అన్యాయాల గురించి కూడా మర్చిపోలేదు, కానీ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది శరత్చంద్ర గురించి కాదు, భూమి గురించి. తెలుసో తెలియకో ఒక రాత్రి మీరు గడపడం వల్ల భూమిపై నిందపడింది. ఆడపిల్ల జీవితం అంత సులువు కాదు నాన్న, మొగాడి జీవితం అంతా సాఫీగా సాగిపోతుంది, కానీ ఆడపిల్లపై ఒక్కసారి నింద పడితే లోకులు కాకులై భూమిని పొడుస్తూ ఉంటారు. ఆ నింద భూమిని ఎప్పుడు జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. ఒక నింద పడేసిన వాడే ఆ నింద నుండి ఆ అమ్మాయిని కాపాడాలే తప్ప వేరే మార్గం ఉండదు. అందుకే చెప్తున్నా అంటూ రెండు చేతులు జోడించి అర్థిస్తున్నట్టు భూమిని పెళ్లి చేసుకోనానా అని అంటూ ఉంటుంది శారద. ఇక కరిగిపోయిన గగన్, కాదమ్మా నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాను, కానీ శరత్చంద్ర ఒప్పుకోవద్దా అని అనగానే, నేను మాట్లాడేది భూమి గుచ్చి శరత్చంద్ర గుచ్చి కాదు అని అనగానే ఆలోచనలో పడిపోతాడు గగన్. ఎట్టకేలకు భూమిని పెళ్లి చేసుకోవడానికి గగన్ ఒప్పుకుంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి గగన్కి ఫోన్ చేసావా అడిగావా అని అడుగుతుండగా, లేదు మామయ్య, కాపాడాడు కదా అని జాలితో పెళ్లి చేసుకోమనాలా నేను? అప్పుడు పెళ్ళికి వాల్యూ ఉండదు మామయ్య, ఆ తర్వాత ఆయన నన్ను జాలీగా చూస్తూ ఉంటే నేను తట్టుకోలేను అని భూమి అంటూ ఉండగా, లేదమ్మా వాడు నిన్ను ప్రాణంగా ప్రేమించాడు, వాడి ప్రాణాన్ని అడ్డం వేసి నిన్ను కాపాడాడు అని అంటుండగా, కాపాడాడు కాబట్టి పెళ్లి చేసుకోమని అడగాల మామయ్య, నా వల్ల కాదు, మీరు కాసేపు డాడీని చూస్తూ ఉండండి అంటూ బయటికి వస్తుంది ఆ భూమి. అప్పుడే నక్షత్ర తాగి ఊగుతూ అక్కడికి వస్తుంది. ఇక పడిపోతున్న నక్షత్రాన్ని భూమి కరెక్ట్గా నిలబెడుతుంది. ఇక ఏంటిది, ఏం చేశావు అని అడుగుతూ ఉండగా, తాగిన మత్తులో కూడా ఇంత తాగుతున్నా కానీ బావపై నా ప్రేమ చావట్లేదు. నీకొకటి తెలుసా, బావని నీకన్నా నేను ఎక్కువగా ప్రేమించాను, నా ప్రాణం తీసుకోబోయాను, తర్వాత బయటికి వచ్చాను. ఎన్ని చేసినా కూడా బావ నన్ను ప్రేమించట్లేదు, నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాడు. ఏ టైంలో పుట్టావో అన్నీ నీకు కలిసొస్తున్నాయి అని భూమిని నక్షత్ర తిడుతూ ఉండగా, నన్ను ఒకప్పుడు ప్రేమించాడు, కానీ నేను శరత్చంద్ర కూతుర్నని తెలిసిన వెంటనే నా పై ప్రేమని గగన్ గారు చంపుకున్నారు. అదంతా అనవసరం, లోపలికి వెళ్దాం పద అని అంటూ నక్షత్రాన్ని తీసుకెళ్లబోతూ ఉండగా, లేదు, నువ్వే అపార్థాలలో బ్రతుకుతున్నావు. బావ నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు కాబట్టే తన ప్రాణాన్ని అడ్డం వేసి మరి నిన్ను కాపాడాడు. అంతేకాదు నిన్నేం చెయ్యకూడదని మా అమ్మకి వార్నింగ్ ఇచ్చి నిన్ను టచ్ చేయకుండా చూస్తున్నాడు. అంతేకాదు అది కూడా నా వల్లే, నేను వాగిన వాగుడిని రికార్డ్ చేసి మరి మా అమ్మని బెదిరిస్తున్నాడు. నువ్వు శరత్చంద్ర కూతురువే, నేను శరత్చంద్ర కూతుర్నే, అయినా నిన్ను అమితంగా ప్రేమించి నన్ను అసహించుకుంటున్నాడు. నా మాటలు నమ్మకపోతే వెళ్ళి మా అమ్మనడుగు, ప్రెస్టీజ్తో చెప్పకపోతే ఆ గోరెంటాకు నడుగు. బావ పేరు గగన్, గగన్ ఆకాశమంతా నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వే అపార్థాలలో బ్రతుకుతున్నావు. నాన్న మధ్య గగన్ బావ మధ్యలో నువ్వు నలిగిపోకూడదనే నిన్ను ద్వేషిస్తున్నట్టు చెప్తున్నాడు, నీపై ప్రేమని వ్యక్తపరచట్లేదు. అంతేకాని నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా బావ ప్రేమిస్తున్నాడు. He love so much, so so much అని అంటూ అక్కడి నుండి ఊగుతూ నక్షత్ర లోపలికి వెళ్ళిపోతుంది. గగన్ గురించి అర్థం చేసుకున్న భూమి వెళ్ళి ఫోన్ తీసుకుంటుంది. మరోవైపు గగన్ భూమి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. ఒకసారి ప్రాణాలకి తెగించి తనని కాపాడడం, తన ప్రాణాల కోసం నా ప్రాణాలు అడ్డం వేస్తాను అంటూ భూమితో ఉన్న ప్రతి జ్ఞాపకాన్ని గగన్ గుర్తు తెచ్చుకుంటూ ఉండగా భూమి నుండి గగన్కి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేయాలా వద్దా అంటూనే లిఫ్ట్ చేస్తాడు గగన్. పడుకున్నారా అని భూమి అడగ్గా, మత్తులోనే మాట్లాడుతున్నా, చెప్పు ఎందుకు కాల్ చేశావు అని అడగ్గా, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది అని అంటుంటుంది భూమి. ఏంటి అని మళ్ళీ గగన్ కోపంగా అడగ్గా, భూమి అదే మీతో మాట్లాడాలి అనిపిస్తుంది అని అంటుంది భూమి. చెప్పు ఏంటో అని గగన్ అడుగుతూ ఉండగా, ఇలా కాదు, ఇలా ఫోన్లో కాదు, మీతో డైరెక్ట్గా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది భూమి. గగన్ సైలెంట్ అయిపోగా, నేను మీకోసం మా ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటాను, వచ్చి నాతో మాట్లాడండి అని అంటూ కాల్ కట్ చేస్తుంది. సరే వస్తాను అని అంటూ కాల్ కట్ చేసి డ్రెస్ మార్చుకొని భూమిని కలవడానికి వెళ్తాడు గగన్. గగన్ కార్ రాగానే సంతోషంగా భూమి పరిగెడుతుంది. కార్ దిగి భూమికి ఎదురుగా వెళ్తాడు గగన్. ఇక మనసులోని మాటలని పంచుకొని ప్రేమని అర్థం చేసుకొని భూమి గగన్ ఒక్కటవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.